సాయిరామ్. మనం అవసరార్థం కొన్ని స్థలాలు అమ్మే పరిస్థితులు ఏర్పడతాయి, అమ్మకానికి పెడతాం. ఏ ఆర్థిక అవసరం కోసమైతే మనం స్థలం అమ్మదలుచుకున్నామో ఆ ఆర్థికపరమైనటువంటి అవసరం తీరే పరిస్థితులు మనకు కూడా ఎదురవుతాయి. అంటే ఆ స్థలం అమ్మకుండానే మనకు కావలసినటువంటి ధనం అరేంజ్ అయిపోయింది అనుకోండి, అటువంటి స్థలాలను అమ్మకూడదు. అంటే ఆ స్థలం అమ్ముడు పోకుండానే మీకు ధనం వచ్చే ఏర్పాటు చేసింది. అది అప్పుగా కావచ్చు, కానుకగా కావచ్చు, ఇంకేదైనా రూపంలో రావచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఒక వాస్తు ప్రకారం బాగున్నటువంటి స్థలం కానీ ఇల్లు కానీ మనం అమ్మకానికి పెట్టినప్పుడు ఒకటికి 2 సార్లు 3 సార్లు కూడా ఆ స్థలం అమ్ముడు పోకుండానే మనకు ఆ అవసరం తీరిపోయే పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ ఇల్లు మనతో అటాచ్మెంట్ పెట్టుకొని ఉంది. మన మంచి కోరి మన నుంచి విడిపోకుండానే మన అవసరాలు తీరుస్తున్నదని అర్థం చేసుకోవాలి. అది మనం ఉండే ఇల్లు కావచ్చు, లేకపోతే కొనిపెట్టిన ఎక్కడో కొనిపెట్టిన స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇటువంటప్పుడు మనం ఇది గమనించాలి. ఒకటికి 2-3 సార్లు ఇట్లా అయిందంటే ఇంకా ఆ స్థలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మటానికి వీల్లేదు. అది సంకల్పం చేసుకోవాలి. అయితే ఇందులో ఇంకొకటి కూడా ఉంది. కొన్ని స్థలాలు అమ్మకానికి పెడితే అవి అమ్ముడు పోవు, మన అవసరము తీరదు. ఇక్కడేమో స్థలం అమ్ముడు పోకుండానే మన అవసరం తీరుతుంది. కొన్ని స్థలాలు అమ్మకానికి పెడితే అమ్ముడు పోవు, మన అవసరం కూడా తీరదు. ఇటువంటప్పుడు కూడా ఈ స్థలం మన నుంచి విడిపోదలుచుకోలేదంటే, కొన్ని స్థలాలు మామూలుగా ఉన్న స్థలాలు అయితే మనం అవసరానికి పెడితే అమ్ముడు పోతాయి, మనకు డబ్బులు వస్తాయి, ఆ స్థలం వాళ్ళకి ఇచ్చేస్తాం, డబ్బులు తీసుకొని మన అవసరం గడిపేసుకుంటాం. సో ఇందులో 3 రకాలు ఉన్నాయి. ఒకటేమో స్థలం అమ్ముడు పోకుండానే మన అవసరం తీరేయటం, రెండోదేమో అసలు స్థలం అమ్ముడుపోదు, మన అవసరము తీరదు, మూడోదేమో స్థలం అమ్ముడుపోతుంది, మన అవసరం తీరుతుంది. సో ఈ మూడిట్లో మనం అవసరం వచ్చినప్పుడు అమ్మినప్పుడు అమ్ముడుపోయి మనకు డబ్బు వచ్చిన స్థలాన్ని మధ్యమ స్థలంగా చెప్పుకుంటాం. మన స్థలం అమ్ముడు పోకుండానే మన అవసరం తీర్చేస్తున్నదంటే అది ప్రథమ స్థలంగా చెప్పుకుంటాం. మనం అమ్మటానికి పెట్టినా కూడా ఆ స్థలం అమ్ముడు పోవటం లేదు, మన అవసరము తీరటం లేదంటే దాన్ని అధమ స్థలంగా చెప్పుకుంటాం. సో ప్రథమ స్థలము, అధమ స్థలము ఇవి రెండు కూడా మనల్ని అంటిపెట్టుకొని ఉంటాయి. అయితే ఏది ప్రథమ స్థలము, ఏది అధమ స్థలము మనం నిర్ణయించుకోవాలనుకుంటే ఇందాక చెప్పిన పద్ధతిని బట్టి మనం నిర్ణయం తీసుకోవచ్చు. లేదా వాస్తు నిపుణులకు ఎవరైనా చూపెట్టి ఒకవేళ చాలా మంచి స్థలం అయితే దాన్ని అంటిపెట్టుకొని ఉండాలి, అమ్మకూడదు. వాస్తు ప్రకారం బాగా మంచి స్థలం కానప్పుడు దాన్ని అమ్మటానికి పెట్టినా కూడా అమ్ముడు పోనప్పుడు దాన్ని మనం వదిలేయాలి, తప్పకుండా ఏదో ఒక రోజు అది అమ్ముడు పోతుంది. సో ఈ మూడు పద్ధతుల్లో ముఖ్యంగా అమ్ముడు పోకుండానే మన అవసరం తీర్చేటటువంటి స్థలాలు కానీ ఇల్లు కానీ ఏవైనా ఉంటే ఎప్పుడూ వాటిని మనం అమ్మకూడదు. ఇంకొకటి, సూర్యరశ్మి ఏ ఇంటిలోనైతే ప్రధాన ద్వారం నుంచి నేరుగా ఇంట్లోకి పడుతుందో అటువంటి స్థలాన్ని కూడా ఎప్పుడు అమ్మకూడదు. ఉదయించేటటువంటి సూర్యుడి యొక్క రశ్మి ఏ ఇంటి ప్రధాన ద్వారం నుంచి ఇంటి లోపలికి పడుతుందో అటువంటి స్థలాలను కూడా అమ్మకూడదు. అది చాలా గొప్ప స్థలాలుగా, గొప్ప ఇళ్ళుగా చెప్పుకోబడతాయి. వాస్తు దోషాలు ఉంటే సవరించుకుంటే కూడా వెంటనే మంచి ఫలితాలు మనకి కనిపిస్తాయి అటువంటి ఇళ్లలో. కాబట్టి ఇది గుర్తెరిగి ఏది అమ్మాలి ఏది అమ్మకూడదో గుర్తెరిగి ఉంటే మనకు మంచి ఫలితాలను ఇచ్చే ఇళ్ళని మనం అమ్మం. ఒకసారి మంచి ఫలితాలను ఇచ్చే ఇళ్లను బలవంతంగా అమ్మేసినామనుకోండి, ఎంతకో కొంతకి ధర వచ్చినా రాకపోయినా ఆ కొన్న వాళ్ళకి బాగుంటుంది. కానీ ఎప్పుడైతే ఇవి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావో ఈ మంచి మంచి ఇళ్లను కోల్పోవటం వల్ల వాటి యొక్క వాస్తు బలాన్ని కూడా మనకు అనుకూలంగా ఉండటాన్ని కోల్పోతాము. దాని వలన అప్పుడు మొదలవుతాయి ప్రాబ్లమ్స్. ఆ స్థలం అమ్మిన తర్వాతే ఇవన్నీ మొదలైనాయి అని తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి అంటే ఇట్లా ఇటువంటి మంచి స్థలాలని అమ్మకూడదు. సాయిరామ్.